VinayakaVrathaKatha. వినాయక వ్రత కథను ఎందుకు వినాలి అంటే, వినాయక చవితి నాడు చందమామను చూసినప్పుడు మనకు నీలాపనిందలు అనేవి వస్తాయి. కాబట్టి ఈ వ్రత కథను వినడం ద్వారా ఆ నీలాపనిందలు అనేవి మనకు తప్పుతాయి అని పెద్దలు చెప్తారు. ఇక ఆలస్యం లేకుండా వ్రత కథను ఎలా వినాలి, వ్రత కథ ఏమిటి అని విందాం. VinayakaVrathaKatha వినే పద్ధతి. మొదటిది, శుభ్రమైన ప్రదేశం. కథ వినేటప్పుడు ముందుగా ఇంటిని శుభ్రంగా అలంకరించాలి. పూజ చేసిన గణపతి విగ్రహం ముందు దీపం వెలిగించి పూలు అలంకరించుకోవాలి. రెండవది, వ్రత పద్ధతి ప్రారంభం. కథ వినే ముందు ఓం శ్రీ గణేశాయ నమః అని జపించి పూజ మొదలు పెట్టాలి. మూడవది, అక్షింతల సేకరణ. కథ వినేవారు చేతిలో కొన్ని అక్షింతలు పట్టుకోవాలి. ఈ అక్షింతలు వినాయకుని ఆశీర్వాదానికి సంకేతం. కథ పూర్తయ్యాక ఇవి వినాయకుని ముందు అర్పిస్తాం. నాలుగవది, వినే విధానం. కుటుంబ సభ్యులంతా గణపతి ముందు కూర్చొని భక్తితో కథను వినాలి. ఎవరు చదువుతారో వారు స్పష్టంగా నెమ్మదిగా చదవాలి. పిల్లలు, పెద్దలు అందరూ శ్రద్ధగా వింటే గణపతి స్వామి కృప లభిస్తుంది. ఐదవది, కథ ముగిసిన తరువాత కథ పూర్తయ్యాక చేతిలో పట్టుకున్న అక్షింతలను గణపతి విగ్రహం ముందు ఉంచాలి. ఈ సమయంలో ఓం గం గణపతయే నమః అని జపించాలి. ఇక ఆరవది, నైవేద్యం సమర్పణ. కథ ముగిసిన తర్వాత గణపతికి మోదకాలు, కుడుములు, ఇతర నైవేద్యాలు సమర్పించి ఆ తరువాత అందరూ ప్రసాదం తీసుకోవాలి. ఏడవది, ఆశీర్వాదం. ఈ విధంగా భక్తితో కథ విని అక్షింతలు సమర్పిస్తే మిథ్యాదోషం పోతుంది, జీవితంలో శుభం కలుగుతుంది. ఇక అందరూ కూర్చోండి తల్లి. ఇప్పుడు మనం వినాయక చవితి వ్రత కథ వింటాం. మీ అందరూ చేతిలో కొద్దిగా పసుపుతో చేసిన బియ్యపు అక్షింతలను పట్టుకోండి. ఈ అక్షింతలు మన భక్తికి గుర్తు. కథను శ్రద్ధగా విన్నాక ఈ అక్షింతలను గణపతి స్వామి ముందు ఉంచి ఆయన కరుణను కోరుకుందాం. ఇలా చేస్తే మన జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి తల్లి. వినాయక చవితి వ్రత కథ ప్రారంభం. ఒకప్పుడు భూమిపై చక్రవర్తి శూరసేనుడు అనే రాజు ఉండేవాడు. ఆయన చాలా శక్తివంతుడు, ధనవంతుడు. కానీ ఆయనకు మిథ్యాదోషం అంటే అబద్ధ ఆరోపణ వచ్చి చాలా ఇబ్బంది పడ్డాడు. నేనే తప్పు చేయకపోయినా అందరూ నన్ను నిందిస్తున్నారు అని ఆలోచించి ఆ రాజు చాలా బాధపడ్డాడు. తన దోషాన్ని ఎలా తగ్గించుకోవాలో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు ఒకసారి అరణ్యానికి వెళ్ళి మునులను కలిశాడు. మునుల దగ్గర పరిష్కారం. శూరసేనుడు మునుల దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు: గురువులారా, నేను ఎలాంటి తప్పు చేయలేదు.
అయినా నాపై అబద్ధ ఆరోపణలు వస్తున్నాయి. నా గౌరవం పోయింది. నేను దోషమును ఎలా తొలగించుకోవాలి అని అడిగాడు. అప్పుడు మహర్షులు ఆయనకు చెప్పారు, రాజా, ఈ మిథ్యా దోషం నీకు వినాయక చవితి రోజున చంద్రుని చూసినందువల్ల వచ్చింది. ఈ దోషం తొలగించుకోవాలంటే నువ్వు వినాయక వ్రతం చేసి గణపతిని పూజించాలి. వినాయక వ్రత కథను వినాలి. అలా చేస్తే నీ దోషం తొలగిపోతుంది అని చెప్పారు. రాజు ఆ మునుల దగ్గర సలహా తీసుకొని గణపతి వ్రతం చేయడానికి సిద్ధమయ్యాడు. చంద్రుని గర్వం. పూర్వకాలంలో ఒకసారి గణపతి స్వామి తన భక్తుల పూజ స్వీకరించి ఇంటికి తిరిగి వెళ్తున్నాడు. ఆయన తన వాహనమైన మూషికం ఎలుకపై కూర్చొని వెళ్తున్నాడు. ఆ సమయంలో చంద్రుడు ఆకాశంలో చాలా అందంగా మెరుస్తున్నాడు. చంద్రుడు తన అందంపై గర్వం పెట్టుకొని, నేనే అందరిలో అందగాడు, నన్ను ఎవ్వరూ మించలేరు అని అనుకున్నాడు. గణపతిని చూసి ఆయనను అవమానంగా అనుకున్నాడు. ఎంత విచిత్రంగా ఉన్నాడు, పెద్ద పొట్ట, చిన్న ఎలుకపై కూర్చొని తిరుగుతున్నాడు అని చంద్రుడు తనలో తానే నవ్వుకున్నాడు. గణపతి శాపం. ఆ నవ్వు గణపతికి చాలా బాధ కలిగించింది. గణపతి కోపంతో చంద్రుణ్ణి శపించాడు. నీకు గర్వం వచ్చిందా చంద్రుడా? ఇకపై నిన్ను చూసిన వారందరికీ అబద్ధ ఆరోపణలు వస్తాయి. నువ్వు అందగాడివని గర్వం పెట్టుకున్నావు కాబట్టి ప్రతి నెల క్షయము వృద్ధి అవుతూ మారిపోతావు అని గణపతి చెప్తాడు. చంద్రుడు గణపతి మహిమ తెలిసినవాడే. వెంటనే గణపతి కాళ్ళకు వంగి క్షమాపణలు కోరాడు. స్వామి, నేను చేసిన తప్పును క్షమించండి, దయచేసి నాకు ఉపాయం చెప్పండి అని ప్రార్థించాడు. గణపతి కరుణ. గణపతి చంద్రుణ్ణి చూసి ఇలా అన్నాడు, నీ శాపం పూర్తిగా పోదు, కానీ నిన్ను చూసిన వారికి వచ్చే ఈ దోషం ఒక మార్గం ద్వారా తొలగుతుంది. వారు వినాయక చవితి రోజున నా వ్రతం చేసి నా కథ వింటే వారి మీద వచ్చే మిథ్యాదోషం తొలగిపోతుంది అని ఆశీర్వదించాడు. అప్పటి నుండి చంద్రుని చూసిన వారికి దోషం రాకుండా వినాయక వ్రత కథ చదవడం ఒక పవిత్రమైన సంప్రదాయమైంది. వ్రత ప్రాముఖ్యత. వినాయక చవితి రోజు తెల్లవారగానే స్నానం చేసి గణపతిని పూజించాలి. పసుపుతో గణపతి విగ్రహాన్ని తయారు చేసి లేదా మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించాలి. పూలు, పళ్ళు, మోదకాలు నైవేద్యం పెట్టి ఈ కథను చదవాలి. వ్రతం చేసే వారందరికీ గణపతి స్వామి తన కృప చూపిస్తారు. వారి జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. కథలోని నీతి. ఈ కథ మనకు ఒక గొప్ప బోధ ఇస్తుంది. చంద్రుడు గర్వంతో గణపతిని అవమానించడంతో శాపం పొందాడు. అందుకే మనం ఎంత అందంగా ఉన్నా, ఎంత స్థాయిలో ఉన్నా గర్వం పెట్టుకోకూడదు. మనం ఎప్పుడు వినయంగా ఉండాలి. అలాగే గణపతి మహిమ తెలుసుకోవాలి. ఆయనను భక్తి శ్రద్ధలతో పూజిస్తే అడ్డంకులు తొలగిపోతాయి. మిథ్యాదోష నివారణ.
వినాయక చవితి రోజున చంద్రుని అనుకోకుండా చూసినా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ వ్రత కథను చదివితే ఆ దోషం తొలగిపోతుంది. అందుకే ప్రతి ఇంట్లో ఈ రోజున ఈ కథను తప్పనిసరిగా చదువుతారు. గణపతి మహిమను కీర్తించడం వల్ల మన ఇంటికి సుఖ సంతోషాలు వస్తాయి. వినాయక చవితి వ్రత కథను వినడం ద్వారా మనం గణపతిని సంతోషపెట్టగలము. జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోయి సంతోషం, ఐశ్వర్యం లభిస్తాయి. ఈరోజు గణపతి పూజ చేసి ఈ కథ వినేవారు గణపతి ఆశీర్వాదంతో ఎల్లప్పుడూ రక్షించబడతారు.